షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము సామెతల గ్రంథము 12వ అధ్యాయము 24వ వాక్యం.
శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. The hand of the diligent shall bear rule, but the slothful shall be under tribute.
ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు జ్ఞాని అనిపించి పిలుపుతున్నటువంటి సొలొమోను ద్వారా వ్రాసినటువంటి మాటల్ని మనకి వినిపిస్తున్నాడు. పని పట్ల శ్రద్ధ, దానివలన వచ్చేటువంటి ఫలితం చూస్తున్నాం. పని చేయని వారిని సోమరులు అంటున్నాడు. వారి యొక్క స్థితిగతులను కూడా ఇక్కడ వివరిస్తూ ఉన్నారు. శ్రద్ధగా పని అంటే పరిపరి విధాలుగా ఉంటుందండి. కొంతమంది చెప్తారు కదా, డ్యూటీ is devotion అంటారు. అంటే పని దైవంతో సమానం అని చెప్తూ ఉంటారు మరికొందరు. ఇక్కడ గ్రహించండి, ఏ పని చేసినప్పటికీ దానిలో శ్రద్ధ ఉండాలి. శ్రద్ధాసక్తులు లేకపోతే చాలా ఇబ్బందులు పాలవుతారని తెలియచేస్తున్నారు. నువ్వు శ్రద్ధగా పనిచేస్తే ఏలుబడి చేయుట అంటే ఏంటండి? ఉన్నత స్థానం దేవుడిస్తాడు. కొంచెంలో అన్నా నమ్మకంగా ఉండాల్సిందే. పని అప్పగించినటువంటి వారి నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. పని పట్ల బాధ్యత, శ్రద్ధ కనపరిచిన వారు యజమాని దగ్గరుండి చూడకపోయినా ఆ యజమానికి దేవుడు గ్రహింపునిస్తాడు. ఒకవేళ నీ యజమాని నీ ముందే ఉంటే అతని చూసే రెండు కళ్ళు మాత్రమే. యజమాని లేకుండా నువ్వు చేసే పని మీద వేల కళ్ళు ఉంటాయి, జాగ్రత్త. ఆయనకి మరుగైనది ఏముంది? దేవుడు చూస్తున్నాడు. నీకు అప్పగించినటువంటి పని ఏదైనప్పటికీ అది శ్రద్ధగా చేస్తే నిన్ను ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. శ్రద్ధగా పని చేస్తే ఏలుబడి చేస్తావు, అనగా అధికారం దేవుడు నీకు ఇస్తారని కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఏలేటువంటి స్థాయిలో ఆలోచించండి. భక్తులను అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. మనకు తెలుసు యోసేపు ఏ విధంగా పనిచేశాడో. పరాయి దేశంలో కూడా ఇబ్బందులు పాలవుతున్నప్పటికీ కూడా పని పట్ల శ్రద్ధ మానలేదు. అలాగే అనేక మంది భక్తులు, పౌలు భక్తులను చూడండి. దేవుడు నాకు అప్పగించిన పని, నా తరములో వారందరికీ సువార్త ప్రకటిస్తాను, అదే నా ఆశయం అనేటువంటి పని పట్ల ఎంత శ్రద్ధ వహించాడు. ప్రియులరా, ఏలుబడి చేసేవారిగా దేవుడు మిమ్మల్ని చూడాలనుకుంటున్నాడు. సోమరులైతే వెట్టి పనులు చేయవలసి వచ్చును. ఆలోచించండి. అంటే సోమరి గురించి మనం బైబిల్లో చాలాసార్లు చదువుకుంటున్నాం కదా. ఎస్పెషల్లీ సామెతల గ్రంథంలోనే చదువుతాం కదా. చీమలతో పోల్చాడు, చీమను చూసి నేర్చుకోమన్నాడు.
మరి ప్రాణుల్లో అతి స్వల్ప ప్రాణి చీమను చూసి నేర్చుకోవాల్సిన అగత్యం సోమరికి పెట్టాడంటే మనం గ్రహించాలి. సోమరిగా ఉండకూడదు. నిద్ర రాకపోయినా నిద్ర వచ్చినట్లుగా, బలహీనత లేకపోయినా నేను బలహీనురాలిని అని చెప్పడం కాదు. సోమరులు ఏం చేస్తారు? వెట్టి పనులు చేయవలసి వచ్చింది. ఇక దానికన్నా ఇక దిక్కుమాలిన పరిస్థితి ఏముందండి? ఆలోచించండి. నేను విమర్శించటానికి కాదు, కానీ అంటే నీవు చెయ్యజాలని పనులు నువ్వే చేయాల్సి వస్తుంది అనేటువంటి దాని అర్థం. నీచమైనటువంటి పనులు చేయాల్సి వస్తుంది. కారణం ఏమిటో తెలుసా? పని చేయాల్సిన టైంలో పని చెయ్యలేదు కాబట్టి దానికి బదులుగా ఇప్పుడు ఏమిటి? వెట్టి పనులు చేయవలసి వస్తుంది. అంటే నీకు ఇష్టం లేకుండా నువ్వు ఆ పని చేయాల్సి వస్తుంది. నీకు కష్టమైనా సరే నువ్వు ఆ పని చేయాల్సి వస్తుంది. అదే ముందుగా దేవుడు నీకు అప్పగించిన పని శ్రద్ధగా చేస్తే ఏలేటువంటి స్థానంలో నిన్ను నిలబెడతాడు కదా, కూర్చోబెడతాడు కదా, అధికారం ఇస్తాడు కదా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, పని పట్ల బాధ్యత కలిగి శ్రద్ధగా పనిచేయటం నేర్చుకుందాం. ఫలితంగా పరలోక పౌరసత్వాన్ని కూడా, పరలోక వారసత్వాన్ని కూడా సంతరించుకుందుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.